అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డుల మీద మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి, కొత్త రేషన్ కార్డుల మీద. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ సింబల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో మీరు జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు మనకి మే చివరి నుంచి లేదా జూన్ మొదటి వారం నుంచి ఇస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే మే నుంచి ఇచ్చేటువంటి ఏవైతే కొత్త రేషన్ కార్డులు ఉన్నాయో అవి మీరు ఫోన్కి మీకు మెసేజ్ పంపించడం అయితే జరుగుతుంది. ఆ మెసేజ్లో ఉన్నటువంటి మీ రేషన్ కార్డు ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ పట్టుకెళ్ళి మీరు రేషన్ డీలర్కి చెప్పినట్లయితే వారు అందులో టైప్ చేయగానే మీ ఎంతమంది రేషన్ కార్డులు యాడ్ అవ్వరు ఏంటనే డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. లేదు మీరు సిస్టంలో చూసుకోవాలనుకుంటే telangana ration card.in కొడితే FSC search అని వస్తుంది, ఫుడ్ సెక్యూరిటీ సెర్చ్ అని. దాంట్లోకి వెళ్ళి మీ పాత రేషన్ కార్డు ఎంటర్ చేసినా కూడా అందులో ఎంతమందికి రేషన్ కార్డు అలర్ట్ అయింది అనేది కూడా అందులో వచ్చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే చాలామంది ప్రజాపాలనలో మీ సేవలో మరలా మరలా అప్లై చేసుకున్నారంటే అప్లికేషన్ రావట్లేదు. ప్రభుత్వానికి ఇది చాలా తలపోటుగా తయారైంది. ఎందుకంటే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి అవకాశం లేకుండా వచ్చిన వారి అప్లికేషన్స్ మళ్ళీ వస్తుంటే ప్రభుత్వానికి తలపోటు ఎక్కువైపోయింది. దీని గురించి అని మరలా కొత్తగా అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ అయితే ఏర్పాటు చేయబోతుంది. అంటే ప్రత్యేకంగా వెరిఫికేషన్ కోసం. ఎందుకంటే చాలామంది ప్రజాపాలన ఎట్టేశారు, మీ సేవలు ఎట్టేశారు, మరలా కూడా అప్లికేషన్స్ కొత్త ఏమనంటే పెట్టేస్తున్నారంట. అంటే మాకు అప్లికేషన్ ఇంకా రాలేదు, అప్లికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఏం తెలియట్లేదు అని చెప్పి మళ్ళీ పెడితే బాగుంటుందని చెప్పి డబ్బులు కట్టి మీ సేవలో కూడా మరలా పెడుతున్నారంట. అలాంటి వారిని దయచేసి అప్లై చేయొద్దు. మీ అప్లికేషన్స్ మా దగ్గర ఉన్నాయి, మరలా మరలా పెడితే మీకు డబ్బులు వేస్ట్. అలాగే వాటిని రీసర్వే చేయడానికి అధికారులు కూడా ఏర్పాటు చేయాల్సి వస్తుంది. వారికి మళ్ళీ జీతాలు ఇవ్వాలి. వారిని అవుట్సోర్సింగ్ పద్ధతిలో అంటే కొన్ని రోజుల కోసమే తీసుకుంటారు అన్నమాట కొంతమంది. అలాంటి వాళ్ళకి డబ్బులు ఇబ్బందిగా మేము ఇవ్వాల్సి అయితే వస్తుంది, ప్రభుత్వ ధనం వ్యర్థం అవుతుంది అనేది వారు తెలియజేయడం జరిగింది. హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కువగా డబల్ త్రిబుల్ అప్లికేషన్స్ అయితే వచ్చినాయి అనమాట. అయితే ఎవరికైతే అప్లికేషన్స్ వచ్చినాయో వాళ్ళకి జూన్ మొదటి వారంలో అయితే మరలా రీసర్వే అయితే చేస్తారో. సో అందరికీ రేషన్ కార్డులు అందాలి, అందరి పేర్లు కూడా అందులో చేరాలని ప్రభుత్వం ఉద్దేశం. సో దాని గురించి అని కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కూడా ప్రభుత్వం అయితే రేషన్ కార్డులు సర్వే అనేది చేస్తుంది అనమాట. ఆల్రెడీ రేషన్ కార్డులు వచ్చిన వారు మీరు ఆన్లైన్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా నెంబర్ పట్టుకుని వెళ్ళి మీ మొబైల్ నెంబర్కి వచ్చిన నెంబర్ పట్టుకుని వెళ్ళి మీరు రేషన్ తీసేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం 3 నెలల రేషన్ ఒకేసారి అయితే మనకైతే ఇవ్వబోతుంది అనమాట. దీంతోపాటు కందిపప్పు, పంచదార ఏవైతే ఉంటాయో అవి కూడా మనకి ఇవ్వబోతున్నారు. అందులో కొన్ని యాడ్ చేయబోతున్నారు. గిరిజన ప్రాంత ప్రజలకు సంబంధించి ఏదైనా వస్తువులు, మన మంత్రి సీతక్క ఉంది కదా, ఆమె కొన్ని గిరిజన ప్రాంత వస్తువులు ఈ రేషన్ డిపోల ద్వారా అమ్ముకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుంది అనమాట. సో చూద్దాం, కొత్త రేషన్ కార్డులు త్వరలోనే మనకి ఈ సైజులో ATM card సైజులో అయితే రాబోతున్నాయి అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా వాట్సాప్లో జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.